హాయ్ అండి, ఇంతకుముందు సందాకు గురించి మీకు వీడియో ఒకటి పెట్టాను కదా, ఆకు ఎలా కట్టాలి అని చాలామంది అడిగారు. అది చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూపించు. ఇదిగోండి ఆకు ఇదే. ఇంతకుముందు కూడా చూపించాను కదా ఆకు ఎలా ఉంటుంది అని. ఇదే ఆకు. ఈ ఆకుని తెచ్చుకొని చక్కగా కోసి కడిగేసుకోండి. ఆకంతా డస్ట్ ఉంటుంది కదా. చూడండి, దీనికి మీకు తెలియకపోతే చూడండి, దీనికి ఇలా ఉంటాయి. ఈ ఆకు మీరు చాలా చోట్ల చూసే ఉంటారు, చాలా వీడియోస్ కూడా వచ్చినాయి. ఈ ఆకుని ఇలా మెత్తగా నలిపేసుకోవాలి. దగ్గరగా చూపించు. ఆకును శుభ్రం చేసుకొని ఇలా మెత్తగా నలిపేసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక వెల్లుల్లి రెబ్బని దంచేసి అది కూడా ఇందులో కలిపేయాలి. చూడండి, కలిపేసి మెత్తగా నలిపేసేయాలి ఆకుని. చూడండి, ఇలా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒకటి వైట్ క్లాత్ ఒకటి తీసుకోండి, కొత్తది కావాలి. వైట్ క్లాత్ తీసుకోండి. మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను ఇలా తీసుకున్నాను. నాకు వైట్ దొరకలేదు, ప్యూర్ వైట్. ఇలా మీకు చూపించడం కోసమని ఈ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇలాంటిది వైట్ క్లాత్ కొత్తది ఒకటి తీసుకోండి. దీనికి పసుపు రాసేయండి. చూపించు పసుపు. నేను క్లాత్ తడిపానులేండి, తడిపి వైట్ క్లాత్కి పసుపు రాసేయండి. ఇలా క్లాత్ మొత్తం పసుపు రాసేయండి. ఇలా రాసుకున్న తర్వాత ఈ ఆకుని ఇందులో పెట్టేసి మూడేసేయండి. ఎలా కట్టాలి అని అడిగారు చాలామంది అని చెప్పేసి చూపిస్తున్నానండి. మామూలుగా అయితే ఇంతకుముందు కూడా చెప్పాను, హస్తవాసి అంటూ ఉంటుంది ఆకు కట్టడానికని.
మీరు కట్టుకొని చూడండి మీ పిల్లలకి. సరి నెలల్లో మాత్రమే కట్టాలి. 4 నెల, 6 నెల అలాగా, 2వ సంవత్సరం, 4వ సంవత్సరం అలా వస్తుంది కదా, అలా మాత్రమే కట్టుకుంటారు. సరి నెలలు సరి సంవత్సరాల్లో మాత్రమే. సంధి తగిలింది అంటే అర్థం పిల్లలకి ఒళ్ళు వేడిగా ఉంటుంది, మోషన్స్ అవ్వడం, వామిటింగ్స్ అవ్వడం అలా ఉంటాయి. కనురెప్పలు కూడా నిటారుగా ఇదిగా ఉంటాయి అన్నమాట. అలా ఉన్నప్పుడైతే మీరు ఇలా యాప్ తెచ్చుకొని కట్టుకోవచ్చండి. పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఎక్కువ కట్టిస్తారు కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బాగుంది అనుకుంటే మీరే తెచ్చి కట్టేసుకోవచ్చు. లేదు అంటే కనుక మీ దగ్గరలో ఎవరైనా ఇలా సందాకు కట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే కట్టించుకోండి, మీకు వెంటనే తేడా తెలుస్తుంది అనమాట. దీనికి కూడా మైలగాలి తగలకూడదు. తల్లి అంటే ఓకే, మైలగాలి తగలకూడదు. మొలతాడికి మాత్రమే కట్టుకోండి, బయటకు కనిపించకుండా, బేబీకి ఇబ్బంది లేకుండా కట్టండి. దీనికి సాంబ్రాణి పొగ కానీ, ధూప్ స్టిక్, అగరొత్తులు ఏదైనా పొగ వేసి చెప్తాం కదా, దేవుడి దగ్గర దండం పెట్టుకొని అలా కడతాను. నేనైతే అలాగే చేస్తాను అనమాట. ఈ ఆకు గురించి సందాకుది వేరేది కూడా చూపిస్తున్నారు, అదైతే నాకు తెలియదు. మామూలుగా నేనైతే మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి చూస్తున్నాను, చిన్నప్పటి నుంచి ఇదే ఆకు కడుతున్నారు మా అమ్మ వాళ్ళు, మా పిన్ని అండి, నేను అలాగే కడతాను. బాగుంటుంది. ఒకసారి చూడండి, ట్రై చేయండి. అందరూ అడిగారు చెప్పేసి చేస్తున్నాను. ఇలాగే చేసుకునేది. దీన్ని మొలతాడికి కట్టేసేయండి. మన చేతిది పసర ఉంటుంది కదా, నలిపింది ఉంటుంది కదా, అది బేబీకి వెన్ను మీద ఎదర పొట్ట మీద అలా రాసేయండి. వెంటనే క్లియర్ అయిపోయిద్దండి. తేడా మీరే చూస్తారు. చూడండి ఇలాగ పొగ మాత్రం ఖచ్చితంగా వేయాలండి. సాంబ్రాణి పొగ కానీ ధూప్ స్టిక్ కానీ ఏదైనా పొగ వేసి దగ్గర ఏదైనా పొగ వేసి మాత్రమే కట్టాలి. చూడండి ఇలాగ వైట్ క్లాత్ కొత్తదే తీసుకోవాలి, వాడిన క్లాత్ పనిచేయదు. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నానండి, కట్టుకొని చూడండి. లేదు తగ్గలేదు అంటే మీ దగ్గరలో ఎవరన్నా అలా సంధ్యాకు కట్టేవాళ్ళు ఉంటే వాళ్ళతో కట్టించుకోండి. హస్తవాసి కంపల్సరిగా ఉంటుంది. ఓకేనా అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.